హాయ్ అండి మీ అందరికీ. మేమైతే పొద్దు పొద్దుగాల వచ్చినాము, ఎందుకంటే తోట మిర్చి తోటకైతే మెదుగు మందు కొడుతున్నాము.
బిందె ఆడుందే? బిందె
మేము మొన్న నువ్వు ఆడేసినావు బిందె ఆడబెట్టిండో తెలదట ఫ్రెండ్స్. పొలానికి మందు కొట్టిన రోజు ఆడేసినావు.
తీసుకోవాలి ఇంటికి. ట్యాంకులో పెట్టినా.
ట్యాంకులో పెట్టిన పొలానికి మందు కొట్టినాం, అక్కడనే వేసినాం ఫ్రెండ్స్. అయాల ఫంక్షన్ అని ఇవాళ కూడా మనిషి చచ్చిపోయింది. ఎర్లీగా పని చేసుకొని వెళ్ళిపోవాలని చూస్తున్నాం. పొలం పనులు ఉన్న వాళ్ళకైతే గిట్టుంటుంది. మిర్చి తోట అయితే బాగాలేదు అసలు. రేపు ఏరిద్దాం అనుకుంటున్నాము, కూలోళ్ళు దొరుకుతలేరు. మెదుగు మందు కొడుతున్నాం మేమైతే ఈరోజు, ఎందుకంటే మండలు ఇరుగుతాయని ముందే జాగ్రత్త పడుతున్నాము. ఈ కాయలన్నీ రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. అసలు ఏమన్నా బాగాలే తోట, ఎందుకు వేసినాం అనిపిస్తుంది అసలు. ఎట్ట పాడైద్దో ఏమో, వీటికి వీటికి కూడా పూడుతుందో పూడదో ఫ్రెండ్స్. ఇక మా సార్ మళ్ళీ పొలం దగ్గర పోయి బిందె తీసుకొని వద్దామని పోతుండు. హౌస్ నిండా నీళ్ళు పట్టిన డ్రమ్ము నిండా అయితే, ఎందుకంటే మందు కొట్టాలిగా, పదమూడు పంపులు పడుతుంది, మందు కొట్టాలి. మీరు ఏమేం పనులు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిర్రు. అత్తయ్య వాళ్ళ సొంతం పెదనాన్న బిడ్డ అనమాట చనిపోయింది. పోయి ఆడ అటెండ్ కావాలి. అత్తయ్యని రెడీ కమ్మన్నాం, మందు కొట్టగానే రెడీ అయ్యి వెళ్తాము. అంటే మా ఊరే, మళ్ళీ నాకేమో పాలోళ్ళే అనమాట, అమ్మ వాళ్ళ పాలోళ్ళు. వెళ్ళాలి. ఇగో పొద్దు పొద్దుగాల వచ్చేసినాం. మందు కొట్టేటప్పుడు కూడా వీడియో పెడతా. ఇగో కంది చేను ఎండిపోయింది, కొట్టినాము. కంది మండలు కా గూళ్ళు వేసినాక కొట్టాలన్నాక కొట్టలే, ఇంకా కొంచెం ఉంది. ఇది పచ్చిగా ఉందని ఆపిండు మామయ్య అయితే. పత్తి చేను లూటిపోయింది మొత్తం. జమాల చెట్లు కూడా అమ్మినాం ఫ్రెండ్స్, అంతా బోడ బోడగా ఉంది. జమాల చెట్లు అమ్మినాము, తోట పైనే జమాల చెట్లు అయితే అమ్మినాం మొన్న. ఇంకా మళ్ళీ అందులో ఏమేస్తారని చాలామంది అడుగుతారు, మళ్ళీ జమాలే వేస్తాము. ఎందుకంటే ఆ వాటర్ ఫెసిలిటీస్ అట్లేవు ఫ్రెండ్స్, అందుకని ఇంకా జమాల చెట్లు వేసినాము. ఇంకా ఇదైతే మిర్చి తోట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇది మొత్తం తోటే. యాసంగి కదా, ఇక దగ్గర పడ్డట్టే ఫిబ్రవరి మొత్తం పంటలు చేతికొచ్చే టైం రైతులకు అయిపోయింది. యాసంగి పొలం నాటు పెట్టినాంగా ఆ పొలం వడ్లు, ఈ మిర్చి తోట అయిపోయినాక ఈ కట్టె ఆ పత్తి కట్టె మొత్తం పీకే పని ఉంటుంది. పీకి రెల్లి కాలబెట్టి విత్తనాలు పడేలోపు మళ్ళీ తేట ఉంచుకుంటాం దుక్కి అయితే. అప్పుడు కూడా వీడియో తీస్తా పెడతా. బావి దగ్గర ఉన్నాము మేమైతే ఇప్పుడు ప్రజెంట్. ఇటు పత్తి చేనుకి వెళ్ళి ఉన్నాము, అటు పొలంకి వెళ్ళి లేము. పొలంకి వెళ్ళి పోయినప్పుడు పొలం వీడియో, ఇదేమో చిలకలు ఉన్నాము ఇప్పుడు, పొలం సైడ్ పోలేదు, మిర్చి తోట సైడ్ ఉన్నాము. మిర్చి తోటకు ఊళ్ళో కూలోళ్ళు అందరిని పిలిచిన, రేపు వస్తాం లేరా అన్నారు. రేపు వచ్చిన వాళ్ళతో నేర్పించి ఒక ఎన్ని రోజులు పట్టుద్దో ఏమో, ఈ తోట పనే ఉంటుంది. మళ్ళీ ఈ కాయలు జాడించుకోవడం, కాయ ఎండబెట్టుకోవడం, తాలికాయలు ఏరిపియడం, అమ్ముకోవడం. కానీ రేట్ అయితే అస్సలు లేదట ఫ్రెండ్స్. రైతు అయితే ఇప్పుడు నేను తోట సెప్టెంబర్లో ఇది ఆగస్టులో వేసిన, ఆగస్టు నుంచి ఎవ్రీడే ఇక దీనికి కష్టం పడుతూనే ఉన్నాము, కష్టం చూపిస్తూనే ఉన్నాము. గుట్కదోలుడు, పాటు చేసుడు, మందు జల్లుడు, మందు కొట్టుడు, ఎంత వర్క్ ఉంటుందో తోట తీట అన్నట్టు కల్బీకిచ్చుడు అంటే దీన్ని ఏమంటారు, గుట్క దోలిన సాలిరు వాళ్ళు దోలినా కూడా వాటర్ కడతాం కదా ఫ్రెండ్స్, అందుకని బాగా మొలుస్తుంది. ఈసారి అయితే ఇంకా ఘోరంగా కలుపు చేతి పంపుతో కూడా కొట్టినాము. ఇంకో చేతి పంపుతో కొడితే చచ్చిపోయింది చచ్చిపోయింది కానీ మధ్యలో నీళ్ళ తడి ఎక్కువ ఉన్నది ఉంది. పిచ్చి పిచ్చిగా మందులు కొట్టినా కూడా కోలుకోవట్లేదు ఈ తోట అయితే. ఏం చేయాలో ఏమో నాకేం అర్థం కావట్లే. సో మీరు అందరు కూడా మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Navya Gaddam agriculture YouTube channel మా ఛానల్ నేమ్ అయితే. సబ్స్క్రైబర్స్ బాగానే ఉర్రు, వ్యూస్ బాగానే ఉర్రు, కానీ వాష్ అవర్స్ అనేది పెరుగుతలేదు. సో మీరైతే మీ సపోర్ట్ కావాలి. రెండు వేల ఆరు వందల నలభై తొమ్మిది మంది నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లే ఉండాలి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, లైవ్కి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైవ్లోకి రండి. ఆఫ్టర్నూన్ ఒకటికైతే లైవ్ పెడతాను. ప్రతి ఒక్కరు కూడా లైవ్కి సపోర్ట్ చేయండి. ఈరోజు మా పని ఇది. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ అండి.